ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము ముప్పై ఒకటి పాండవుల మహాప్రస్థానంబు. శ్లోకము మూడు వందల ఎనభై ఒకటి. భావము అని ఇంకా దేశకాల అర్థములకు తగినవి, మానసిక సంతాపాన్ని శమింపచేసేవి అయిన వాసుదేవుని వాక్కులు స్మరించుకొని అర్జునుడు అన్నకు చిత్తము వికలమై ఉన్నదని చెప్పి మౌనం వహించాడు. సంతత గోవింద చరణారవింద సంస్మరణం చేత స్వచ్ఛమైన బుద్ధి కలవాడై శోకాన్ని విసర్జించాడు. నిరంతర ధ్యాన రూపమైన భక్తి విశేషంతో కామక్రోధాదులను జయించాడు. పూర్వం కురుక్షేత్రంలో కౌరవ పాండవ సేనా మధ్యంలో భగవానుడైన వాసుదేవుడు తనకు బోధించిన గీతావాక్యాలు మననం చేసుకున్నాడు. కాలానుగుణంగా కర్మలను అనుభవించటం చేత మరుగుపడిన గీతా విజ్ఞానాన్ని మళ్లీ అందుకొన్నాడు. అర్జునుడు కార్యకారణ భావాన్ని అనుసరించి శోకానికి అహంకార మమకారాలతో కూడిన ద్వైత భ్రాంతి కారణమని, ఆ ద్వైత భ్రాంతికి శరీరం కారణమని, ఆ శరీరానికి లింగం కారణమని, ఆ లింగానికి గుణాలు కారణమని, ఆ గుణాలకు ప్రకృతి కారణమని గ్రహించాడు. అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానంతో ప్రకృతి విలీనమైపోతుందని, ప్రకృతి నశించిపోవటమే గుణరాహిత్యమని, గుణరాహిత్యమే పురుషుడు తిరిగి స్థూల శరీరాన్ని పొందక బ్రహ్మైక్యాన్ని పొందుతాడని నిశ్చయించుకొని అర్జునుడు విరక్తుడైనాడు. ధర్మరాజు భగవంతుడైన శ్రీకృష్ణుని అవతార సమాప్తిని, యాదవుల వినాశనాన్ని విని నారదుని ప్రబోధవాక్కులు అచంచల వాక్కులు తలంచుకొని అచంచల హృదయుడై పుణ్యలోక ప్రాప్తికి ప్రయత్నించసాగాడు. శ్లోకము మూడు వందల ఎనభై రెండు. యాదవ మరణము మాధవుని నిర్యాణము ఆలకించిన కుంతీదేవి నిర్మలమైన భక్తితో హరిచరణ సంస్మరణంలో ఆసక్తురాలై ప్రశాంతంగా శరీరాన్ని పరిత్యజించింది. శ్లోకము మూడు వందల ఎనభై మూడు. ఈ విధంగా కంటకంతో మరో కంటకాన్ని పెకలించి రెండు కంటకాలను దూరంగా పారవేసే వివేకవంతునిలాగా పరమేశ్వరుడు యాదవ శరీరం ధరించి జగత్ కంటకాలైన పరుల శరీరాలను అంతమొందించి తన శరీరాన్ని వదిలిపెట్టాడు. పరమేశ్వరునికి సంహార విషయంలో స్వపర దేహాలనే భేదం లేదు, రెండూ సమానమే. స్వస్వరూపంతో ప్రవర్తిస్తూ అన్య రూపాలు పెక్కులు ధరించి మళ్లీ స్వస్వరూపాన్ని పొందే నటునిలాగా విచిత్ర లీలా విలాసుడైన వైకుంఠవాసుడు మత్స్య కూర్మాది అవతారాలు ధరిస్తూ పరిహరిస్తూ ఉంటాడు. శ్లోకము మూడు వందల ఎనభై నాలుగు. శ్రీమన్నారాయణుడు లీలానుష రూపాన్ని దాల్చి ఏనాడు అవతార సమాప్తి కావించాడో ఆనాడే అమంగళదాయకమైన కలియుగం ఆరంభమైంది.
శ్లోకము మూడు వందల ఎనభై ఐదు. కలి ప్రవేశం వల్ల క్రౌర్యం, హింస, అసత్యం, ఆడంబరం, కౌటిల్యం మొదలైన వానితో అధర్మచక్రం పట్టణాలలో, పల్లెలలో, గృహాలలో, సమస్త ప్రదేశాలలో విస్తరించిందని తెలుసుకున్న ధర్మరాజు తన మనుమడైనను పరీక్షిత్తును రాజును కావించి హస్తినాపుర సింహాసనం పైన కూర్చుండబెట్టాడు. పవిత్ర సింధు జలాలతో అభిషేకించి ఆశీర్వదించాడు. అనిరుద్ధుని కుమారుడైన వజ్రుణ్ణి మధురా రాజ్యానికి అధిపతి చేశాడు. మమకారాలను పరిత్యజించి ఏనుగులు, గుర్రాలు, సైనికులు, కంకణాది ఆభరణాలు, అమాత్యులు, విద్వాంసులు, స్త్రీలు మొదలైన సకల ధన కనక వస్తు వాహనాలను అభిమన్యనందనుడైన పరీక్షిత్తుకు అప్పగించి ధర్మనందనుడు వైరాగ్య మార్గాన్ని ఆశ్రయించాడు. శ్లోకము మూడు వందల ఎనభై ఆరు. విరక్తుడైన ధర్మరాజు ప్రజాపత్యమనే యాగం చేసి గార్హపత్యం మొదలైన అగ్నులను ఆత్మయందు ఆరోపించుకున్నాడు. నిరహంకారుడై సంసార బంధాలు తెగతెంపులు చేసి వాక్కు మొదలైన ఇంద్రియాలను మనస్సునందు, మనస్సును ప్రాణమందు, ప్రాణాన్ని అపానమందు, అపానాన్ని మృత్యువునందు, మృత్యువును పాంచభౌతికమైన శరీరమందు, శరీరాన్ని సత్వరజస్తమో గుణములందు, ఆ గుణత్రయాన్ని అవిద్యయందు, ఆరోపాలన్నింటికీ హేతువైన అవిద్యను జీవాత్మయందు, జీవాత్మను అవ్యయమైన పరమాత్మయందు లయింపజేశాడు. సర్వసంగ పరిత్యాగి అయి నారచీరలు ధరించాడు. మౌనంతో నిరాహారుడై ముక్తకేశుడై పిచ్చివాని వలె, పిశాచగ్రస్తుని వలె, బధిరుని వలె, జడుని వలె నిరపేక్షుడైనాడు. శ్లోకము మూడు వందల ఎనభై ఏడు. మనస్సులో పరబ్రహ్మాన్ని మననం చేసుకుంటూ పూర్వం విజ్ఞానవంతులైన మహానుభావులు అనుసరించిన ఉత్తర దిక్కుగా ఏకాగ్ర చిత్తంతో ప్రస్థానం సాగించాడు ధర్మనందనుడు. శ్లోకము మూడు వందల ఎనభై ఎనిమిది. అనంతరం ధర్మజుని సోదరులైన భీమసేనాదులు కలి ప్రభావంతో ప్రజలంతా పాపమార్గంలో సంచరించడం గమనించారు. దాన ధర్మాలు ఆచరించారు. శ్రీమన్నారాయణుని పాద పద్మాలను తమ హృదయంలో పదిలపరుచుకున్నారు. భగవద్భక్తిచే పరిశుద్ధ జీవనులైనారు. ఈ విధంగా వారు రజోగుణ రహితమైన హృదయాలతో విషయాసక్తులకు ప్రవేశింపరానిది, పాపరహితులు, విజ్ఞాన సంపన్నులు అయిన ఏకాంత భక్తులకు గమ్యస్థానమై వెలుగొందేది అయిన విష్ణులోకాన్ని చేరుకున్నారు. శ్లోకము మూడు వందల ఎనభై తొమ్మిది. తరువాత విదురుడు పవిత్రమైన ప్రభాస తీర్థంలో భగవంతుని యందు మనస్సు లగ్నం చేసి తన శరీరాన్ని త్యజించి పూర్వజన్మలో యమధర్మరాజు అయినందువల్ల పితృదేవతలతో కలిసి తన అధికార పీఠాన్ని అధిష్ఠించాడు. ద్రౌపది నిరపేక్షులైన భర్తలచే ఉపేక్షత అయి దేవదేవుడైన వాసుదేవుని యందు ఆసక్తమైన హృదయంతో పరమేశ్వర సాన్నిధ్యాన్ని పొందింది.
శ్లోకము మూడు వందల తొంభై. రాజా, పాండవుల మహాప్రస్థానము, శ్రీకృష్ణుని పరమపదయానము స్వచ్ఛమైన హృదయంతో చదివినవాడు, విన్నవాడు భవబంధ విముక్తుడై పరమేశ్వర భక్తుడై కైవల్య పథాన్ని కైవసం చేసుకుంటాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.